Hi friends, welcome back to our channel. ఈరోజు మనము Krishna Mukunda Murari serial upcoming episode టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే కృష్ణ హాస్పిటల్కి వచ్చేసరికి అక్కడైతే పరిమళ డాక్టర్ ఉండదు. అప్పుడు కృష్ణ అయితే అక్కడ ఉన్న ఇంకో డాక్టర్ని అడుగుతుంది, పరిమళ మేడం ఎక్కడికి వెళ్ళారు అనేసి అనగానే అక్కడున్న డాక్టర్ అంటాడు కదా, పరిమళ లేదు కదా, ఆమె యుఎస్కి వెళ్ళింది, అక్కడ రెండు సర్జరీస్ ఉన్నాయి అనేసి అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే నెక్స్ట్ వీక్ వెళ్ళేది అని చెప్పగానే కృష్ణ అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అదేంటి ఇంత సడన్గా వెళ్ళడం ఏంటి, అయినా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిందేంటి పరిమళ అనేసి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా కృష్ణకైతే ఉన్నట్టుండి కడుపు నొప్పి బాగా వచ్చేస్తుంది. అప్పుడు కృష్ణ అయితే కింద పడిపోతుంది. అక్కడ ఉన్న నర్సులైతే దగ్గరికి వచ్చి కృష్ణనైతే అంటారు కదా, ఏంటి మేడం ఏమైంది, ఏమవుతుంది మీకు, అలా అయిపోతున్నారు అనేసి అడుగుతారు. అప్పుడు కృష్ణ అంటుంది కదా, గైనకాలజిస్ట్ వచ్చారా, ఒక్కసారి అర్జెంటుగా రమ్మని చెప్పవా, ఉన్నట్టుండి నాకెందుకో కడుపు నొప్పి ఫుల్ ఎక్కువ అయిపోయింది అనేసి అనగానే నర్సులు తీసుకెళ్ళి బెడ్ పైన అయితే పడుకోబెడతారు. ఇంకా వెంటనే అక్కడికి వచ్చిన గైనకాలజిస్ట్ అయితే మళ్ళీ అన్ని టెస్టులు చేస్తుంది. ఇంకా అక్కడ ఉన్న నర్సులైతే మురారికి ఫోన్ చేస్తారు. అప్పుడు మురారి ఫోను అక్కడ హాల్లో ఉండేసరికి ఇంకా ముకుంద అయితే లిఫ్ట్ చేస్తుంది. నర్సులు ఏమి మాట్లాడినా కూడా ముకుంద అయితే ఏమి మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. ఇంకా అప్పుడు ఆ నర్స్ అయితే కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ కాసేపు అయ్యాక మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఇంకా అప్పుడు మురారి అయితే కాల్ లిఫ్ట్ చేస్తాడు. అప్పుడు ఆ నర్సు అంటుంది కదా, ఏంటి సార్ ఇంతకుముందు ఫోన్ చేస్తే మీరు ఎత్తి ఏమీ మాట్లాడలేదు అనేసి అడిగేసరికి మురారి అయితే ఇంతకుముందు మీరు ఫోన్ చేస్తే నేను ఎత్తానా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు మళ్ళీ అంటుంది కదా, సార్ ఇదంతా పక్కన పెడితే కృష్ణ మేడం అయితే కళ్ళు తిరిగి పడిపోయారు, కడుపు నొప్పి అని చాలా ఏడుస్తున్నారు, మీరు ఒకసారి అర్జెంటుగా హాస్పిటల్కి రావాలి అని చెప్పగానే మురారి అయితే హడావిడిగా బయలుదేరుతాడు. ఇంకా అప్పుడు ముకుంద కూడా మురారికి తెలియకుండా మురారి వెనుకనే బయలుదేరుతుంది. ఇంకా వెళ్ళేసరికి కృష్ణ అయితే ఆ గైనకాలజిస్టుతో అంటుంది కదా, ఏంటి మేడం నాకు ఇంకా ఎందుకు ఇన్ని టెస్టులు చేస్తున్నారు, నాకు నార్మల్ కడుపు నొప్పే కదా అనేసి అంటుంది. అనేసి ఇంకా రిపోర్ట్స్ అయితే తీసుకొని కృష్ణనే చూస్తుంది. అప్పుడు కృష్ణ అంటుంది కదా, ఏంటి నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, నా గర్భసంచి తీయాల్సిన పనేముంది అనేసి అనగానే ఇంకా గైనకాలజిస్ట్ అంటుంది కదా, పరిమళ మేడం మీకు చెప్పలేదు, మీ గర్భసంచి పాడైపోయింది, ఇంకా మీరు పిల్లలు కనడానికి పనికిరారు అనగానే కృష్ణ అయితే బోరున ఏడ్చేస్తుంది. అక్కడికి వచ్చిన మురారి అయితే అంటాడు కదా, ఏంటి కృష్ణ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అనగానే ఏమీ లేదు ఏసీపీ సార్, నా గర్భసంచి పాడైపోయింది, ఇంకా నేను పిల్లల్ని కనలేను, పెద్దత్తయ్యకిచ్చిన మాట నేను నెరవేర్చలేకపోతున్నాను అని గట్టిగా పట్టుకొనైతే కృష్ణ ఏడ్చేస్తుంది. ఇంకా అప్పుడు మురారి అంటాడు కదా, నువ్వు బాధపడకు కృష్ణ, నువ్వు బాధపడితే నేను చూడలేను, నీకెలా చెప్పాలా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఆ దేవుడు ఈ రూపంగా నీకు తెలిసేటట్టు చేశాడు, నువ్వు అస్సలు బాధపడకు అని తన కన్నీళ్ళైతే తుడుస్తాడు. ఇంకా అప్పుడు కృష్ణ అంటుంది కదా, ఇన్ని రోజుల నుండి మీరు ఎందుకా సార్ అంతగనం ఆలోచిస్తున్నారు, ఎందుకా ఏసీపీ సార్ ఇలా ఉంటున్నాడు అనేసి అనుకున్నా, నాకు ఇప్పటి వరకు తెలియదు అనేసి అని బోరున ఏడ్చేస్తుంది. సర్లే కృష్ణ, నువ్వు అస్సలు బాధపడకు, నీకు చెప్పడానికి నాకు ధైర్యం రాలేదు అని చెప్పేసి నేను ఒక జ్యూస్ తీసుకొస్తాను అనైతే బయటికి వెళ్తాడు. ఇంకా అక్కడ ముకుంద అయితే చాటుగా ఉండి అన్నీ వింటూ ఉంటుంది. ముకుంద అనుకుంటూ ఉంటుంది కదా, ఎలాగైతేంది ఇంకా మురారి బిడ్డను నా కడుపులోనే మోస్తాను నేను అని తాను చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మురారి ఆలోచిస్తూ వెళ్ళగానే వెనకాలే ముకుంద వెళ్తుంది. ఏంటి ఇక్కడున్నారు మీరు అని మురారి అయితే ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడు ముకుంద అంటుంది కదా, ఏమీ లేదు, మీకు ఫోన్ వచ్చినప్పుడు పరిమళ డాక్టర్ అని చూడగానే నేను ఎవరికైనా ఏమన్నా జరిగిందా అని ఫోన్ ఎత్తాను, అప్పుడు మీకు తెలియకుండానే నేను మాట్లాడేశాను, అందుకే నేను నేను వెనకాలే వచ్చేసాను అని చెప్తుంది ముకుంద. అప్పుడు మురారి అంటాడు కదా, ఇంట్లో ఎవరికి తెలియదు కదా అంటే, ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పకు నువ్వు, నాకు మాట ఇవ్వు అని మురారి అయితే ముకుంద దగ్గర నుండి మాట తీసుకుంటాడు. అప్పుడు ముకుంద తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది కదా, ఇప్పుడే అందరికీ చెప్తే ఇంకా నేను వేసుకున్న ప్లాన్ ఏం నడుస్తుంది, ముందు నా ప్లాన్ సక్సెస్ అవ్వాలి కదా, అందుకోసమైనా నేను ఎవ్వరికి చెప్పకుండా ఉంటాను అని తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది ముకుంద. ఇంకా అప్పుడు మురారి బాధపడుతూ అయితే ముకుందతో అంటాడు కదా, ఏమో మీరా, కృష్ణకెందుకు ఇలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు, కృష్ణ అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది, ఏమైపోతుందా అని నాకు కంగారుగా ఉంది అనేసి అంటాడు. అప్పుడు ముకుంద అయితే అంటుంది కదా, ఏం జరిగినా మంచికే అనుకోవాలి, కృష్ణకైతే ఏమీ కాలేదు కదా, అదే సంతోషం. అయినా ఇప్పుడు భవానీదేవి గారు ఇంటికి వారసుడు కావాలనేసనంది కదా, దానికి ఒక సలహా ఉంది, సరోగసిలాగా ఇప్పుడు నీ బిడ్డని వేరే వాళ్ళ గర్భంలో మోయడానికి ఛాన్స్ ఉంది, అంటే అద్దె గర్భంలాగా అనేసి చెప్పగానే మురారి అయితే అవునా సరే ఆలోచిస్తాను అనేసి అంటాడు. ఇంకా జ్యూస్ తీసుకుని కృష్ణ దగ్గరికి వెళ్ళేసరికి కృష్ణ అయితే అంటుంది కదా, ఏంటి ఏసీపీ సార్ నా కోసం జ్యూస్ తీసుకొచ్చారా, ఏం కాదులేండి నాకు అనేసి అంటుంది. అప్పుడు మురారి అంటాడు కదా, నువ్వేమైపోతావో అనుకున్న కృష్ణ, కానీ నువ్వు ధైర్యంగానే ఉన్నావు, నాకు కావాల్సింది కూడా ఇదే అనేసి అంటాడు. ఇంకా కృష్ణ అయితే అంటుంది కదా, ఎవరూ లేని చోటకి నన్ను తీసుకెళ్ళండి సార్, నాకు ప్రశాంతత కావాలి, నువ్వు నేను ఇద్దరమే మాట్లాడుకోవాలి మనసారా అని అనగానే మురారి అయితే ఎవరూ లేని చోటికి తీసుకుని వెళ్తాడు. అక్కడ కృష్ణ అయితే అంటుంది కదా, ఏసీపీ సార్ సరోగసిలాగా మన బిడ్డని మనం కందాము, పెద్దత్తయ్యకి ఈ ఇంటి వారసుని ఇద్దాము అనేసి అంటుంది. అప్పుడు మురారి అనుకుంటాడు కదా, ఎలా చెప్పాలా నీకు అనుకున్న కృష్ణ, కానీ నీ నోటి నుండే నువ్వు అడుగుతున్నావు, సరే నీ కోరిక నేను కాదనను, మనం కందాము అనేసి అనగానే కృష్ణ ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.